హాయ్ హలో నమస్తే, good morning, welcome back to our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉండాలని అయితే ఆ భగవంతుని కోరుకుంటున్నా. నా వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఆ వీడియోనైతే ఏంటిది ఈరోజు అని అంటే, మా చిన్నోడైతే ఈరోజు పూజ చేసిండు. ఈరోజు ఇదేం స్పెషల్ అని అయితే అనుకోకండి, ఎందుకంటే చిన్నపిల్లలకి ఇట్లాంటి మంచి అలవాటు నేర్పియాలి అని అయితే నేను వీడియో తీసి మీకైతే చూపిస్తాను అన్నట్టు. మా చిన్నోడైతే ఈరోజు మంగళవారము ఫస్ట్ టైం అయితే పూజ చేసిండు. ఫస్ట్ టైం ఏం కాదు, ఇదివరకు చాలాసార్లు పూజ చేసిండు. కాకపోతే ఏంటిదంటే ఈరోజు పర్టికులర్గా నేను చెప్పిన వాడికి ఈ కాంచెల్లి ప్రతి మంగళవారము నువ్వే లేచి తలస్నానం చేసి దేవుడికి దీపం ముట్టేయాలని అయితే చెప్పిన అన్నట్టు. ఎందుకు అని అంటే ఆడపిల్లలైతే మనం చెప్పకుండానే అన్ని పనులు నేర్చుకుంటారు తల్లిని చూసి. మగపిల్లలు ఏంటిది అంటే ఇది మగవాళ్ళ పని, ఇది ఆడవాళ్ళ పని అని అయితే ఇప్పటి నుంచి అలా అంటారు. మళ్ళీ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలైతే ఇంకా ఎక్కువ అట్లా తయారయ్యారు అన్నట్టు. దేవునికి దండం పెట్టుకున్నాడు కూడా నామూషిగా ఫీల్ అవుతారు, దేవుని బొట్టు పెట్టుకున్నాడు కూడా నామూషిగా ఫీల్ అయ్యే పిల్లలు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఇది ఒక మంచి అలవాటు అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నా. మా చెట్టుకైతే ఒక మందార పువ్వు పూసింది, అదైతే మావాడు నేను దేవునికి పెట్టుకుంటా అని అయితే కోసుకున్నాడు. ఒకటైతే నేను తులసి చెట్టుకు పెట్టుకుంటా. హనుమాన్కి ఈరోజు మనం ఆడళ్ళం పూజ చేసేదానికంటే మొగోళ్ళు ఎక్కువ పూజ చేస్తే చాలా మంచిది అన్నట్టు. సో అందుకోసం అయితే నేను మా ఆయనకి ఎక్కువ వీలు కాదు, ఇన్ని రోజులు నేనే ముట్టించుకున్నా. ఇంకా ఈ మధ్యలో నాకు కొంచెం హెల్త్ మంచిగా ఉండట్లేదు. అప్పటి నుంచి వెళ్ళి మా చిన్న అబ్బాయిని అప్పుడప్పుడు దీపం పెట్టునా అంటే పెడతా ఉంటాడు, పెట్టకుండా ఏముండడు. ఏదైనా పని చెప్తే చేస్తారు పిల్లలు ఖచ్చితంగా. కాకపోతే కొందరు పిల్లలు అట్లుంటారు, వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అలవాటు చేపిస్తే మంచిది. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే నన్ను ఫాలో అవుతారు, మీ పిల్లల్ని కూడా ఇట్లా చేస్తారని అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. మావాడైతే మంచిగా అన్నీ నీట్గా చేస్తాడు. దేవునికి నిన్న పెట్టిన పూలు ఉంటే అవన్నీ క్లీన్ చేసి దేవుని దగ్గర అంతా క్లీన్ చేసి నూనె పోసుకొని వత్తులేసుకొని మంచిగా దీపం పెడతాడు. చెప్పినట్టు చేస్తాడు ఖచ్చితంగా. కాకపోతే కొన్ని కొన్ని పనులు ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి అని అంటే మాత్రం అది ఆడోళ్ళ పని కదా నేను చెయ్యను అని అంటాడు. కాకపోతే అట్లా కాదు నాన్న, ఇది ఇట్లా అమ్మాయిల పని అబ్బాయిల పని అంటూ వేరే ఏముండయి, రెండు ఒకటే, అందరు సమానంగా పని చేసుకోవాలని చెప్పాలి. ఇది కూడా దానికోసమే నేను అమ్మాయిలే దీపం ముట్టిస్తారు అబ్బాయిలు ముట్టియ్యరు అనేది అయితే ఉండొద్దు. కాబట్టి ఎవరైనా పూజ చేయొచ్చు. ఇప్పటి ఉన్న జనరేషన్ పిల్లలు సెల్లులతో నాడుడే తప్ప ఇటువంటి మంచి అలవాట్లు అయితే ఏం లేవు పిల్లలకి నాకు తెలిసి. నేనైతే మా చిన్నోనికి ఇది ఒకటి నా తరపున ఒక మంచి అలవాటు, ఒక మంచి పద్ధతి నేర్పిస్తున్నానైతే అనుకుంటున్నా. రివర్స్ హారతి ఇస్తాడు కదా, ఎప్పుడైనా అంతే పాపం మనకి గంట కొట్టుకుంటా హారతి ఇచ్చుడు రాదు. మళ్ళీ నేను చెప్పిన తర్వాత మళ్ళీ <laughs> కరెక్ట్ హారతి అయితే ఇచ్చేసిండు. మంచిగా చేస్తాడు పూజ, దేవుళ్ళు అందరికీ ఇస్తాడు. ఇంకా పైన దేవుని కూడా ఇస్తాడు. నేనైతే ఇయ్యనే ఇయ్య హారతి, బయటలను పిలిచి మరీ హారతి తీసుకోమని చెప్తాడు. ఇదైతే నా తరపున నా కొడుకుకు నేను ఇచ్చే ఒక మంచి అలవాటు అయితే అనుకుంటున్నా. మీకు నచ్చిందా నచ్చలేదా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి.